హలో వీవర్స్, ఈరోజు పచ్చి పసుపు గు- గురించి చెప్పబోతుంది మా అమ్మ.
ఓకే.
చెప్పు.
హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు వీడియోలో మనం ఆర్గానిక్గా పెంచిన పసుపు కొమ్ముల్ని ఎలా మనము ప్రాసెస్ చేసి ఉడికించి పొడి చేసుకోవాలి అనేది, హోమ్ మేడ్ పసుపు పొడిని ఎలా చేసుకుందామో చూస్తాము. నేను గార్డెన్లో హార్వెస్ట్ చేసిన పసుపు అంతా వీడియో మీరు చూసారు కదా, చూడకుంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూసేసేయండి.
పసుపు గడ్డలన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి. మధ్యలో ఉంటుంది కదా ఇది, మధ్యలో మెయిన్ ఇక్కడ చెట్టు వస్తుంది మనకి ఇట్లా. ఈ గడ్డని పచ్చి పసుపుకి వాడతారు. దీన్ని ఇలా తుంచేసి ఈ పిలకలన్నీ వేర్లు మొత్తం తీసేసుకునేసి పెట్టేసుకోవాలి. మట్టి ముందు సరిగా కడగకుంటే ఒకసారి మళ్ళీ అంతా కడిగేసుకోవాలి, లేదంటే పసుపు మట్టి వాసన వచ్చేస్తుంది. ఇదిగోండి ఇంత పెద్ద దానికి అయింది. ఇంకా సన్న సన్నవంతా కూడా నేను మొక్కలు వేసుకోవడానికి ఉంచుకున్నాను. ఇదంతా ఈ పిలకలు వేర్లు ఇవంతా తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది కనబడుతుందా, ఇక్కడ మనకి చెట్టు ఉంటు వచ్చి ఉంటుంది. ఈ వేర్లు ఇవంతా కూడా ఇలా అంటే పోతాయి అంతా. ఈ సైడ్ ఇవంతా పసుపు మనకి ఇట్లా తుంచుకోవాలి. ఈజీగా ఇట్లా వచ్చేస్తాయి. ఇది తుంచుకుని దీన్ని పచ్చి పసుపుకి వాడతారు. దీన్ని ఉడికించకుండా పచ్చి పసుపు చేసుకుంటాం అన్నమాట. సో పెద్ద పెద్దవంతా ఉడికించడానికి వేసాను, సన్నవంతా మనం నేను మళ్ళీ గార్డెన్లో పెట్టుకోవడానికి ఉంచుకున్నాను, విత్తనానికి ఉంచుకున్నాను. ఇవి పచ్చి పసుపు చేసుకోవడానికి వచ్చే గడ్డలు. ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. మళ్ళీ వాష్ చేసేసాను ఒకసారి అంతా నీట్గా, మట్టి లేకుండా. ఇదిగోండి స్టవ్ పైన నీళ్ళు పెట్టుకోవాలి. ఈ నీళ్ళల్లో ఇది ఉడకడానికి వేసేసేయాలి.
పచ్చి పసుపును ఇలా తాటంతా తీసేసుకునేసి మనము కట్ చేసి ఎండబెట్టుకోవాలి. దీన్ని మనం స్కిన్కి యూస్ చేసుకోవచ్చు, సున్నిపిండి కానీ డైరెక్ట్గా అప్లై చేసుకునే కానీ చాలా బాగుంటుంది. మదర్ రూట్ని మాత్రమే పచ్చి పసుపుకి యూస్ చేస్తాము. ఇది ఉడికించం మనం. నార్మల్ పసుపుని వంటకు వాడుకోవటానికి ఉడికిస్తాము. దీన్ని ఉడికించకుండా మదర్ రూట్ని అంటే మెయిన్ మధ్యలో ఉండే రూట్ని తీసి వాడుకుంటాం అన్నమాట. ఇలా పచ్చిగానే తాట తీసి ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టుకొని పౌడర్ చేసి వాడుకోవచ్చు. ఇక్కడ స్టవ్ పైకి పెట్టిన పసుపు మంచిగా ఉడుకుతోంది. కలర్ చూడండి, నీళ్ళు ఎలా వచ్చేసాయో, ఎల్లోగా వచ్చేసాయి మొత్తం. మనము మరీ మెత్తగా ఉడికించకూడదు, అలా అని లైట్గా కూడా కాదు. ఇలా చాకుతో చెక్కి చూసినప్పుడు ఆలుగడ్డ ఉడుకుతుంది కదా, అంటే మరీ మెత్తగా కాకుండా చాకు ఈజీగా లోపలికి దిగేంత వరకు అనమాట. కొంచెం టైట్గా దిగుతుందంటే ఇంకొద్దిసేపు ఉంచాలి, అది జాగ్రత్తగా చూసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించకూడదు పిసిరైపోయేలాగా. ఇలా ఉడికిన తర్వాత మనం తీసేసి చూపిస్తాను అది కూడా ప్రాసెస్. ఇంకా ప్రాపర్గా ఉడికింది అని తెలుస్తూనే అవి వేడి నీళ్ళంతా వంపేసి, లే లేదా పక్కకైనా తీయచ్చు పసుపు కొమ్ములు గరిటతో. వేడి నీళ్ళు ఇలా మొత్తం వంపేసి అది మళ్ళీ చల్ల నీళ్ళతో కడిగేసేయాలన్నమాట. లేదంటే ఆ సెగకి అది ఇంకా ఎక్కువ ఉడికిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే మనం దింపి పక్కన పెట్టినా కూడా ఆ వేడికి ఎక్కువ ఓవర్ కుక్ అయిపోతుంది. ఎంత పెద్ద పెద్ద దుంపలు వచ్చాయో చూడండి, చాలా మంచిగా ఉడికింది. ఇంకొక విషయం, మనము నెక్స్ట్ మొలకలకి తీసుకునేటప్పుడు చిన్న చిన్నవే తీసుకోండి ఎక్కువ, ఎందుకంటే పెద్ద వాటికి ఎక్కువ గెనుపులు ఉండవు. అంటే మొలకొచ్చేకి బుడిపల్లాగా ఉంటాయన్నమాట చిన్న చిన్నగా. అలా ఉన్నప్పుడే అక్కడ నుంచి మొలక వస్తుంది. ప్లెయిన్గా ఉన్న చోట మొలక రాదు మనకి, మొక్క రాదనమాట. సో బుడిపలు ఎక్కువ ఉండేటివే మీరు తీసుకోవడం బెస్ట్. చిన్న వాటికి ఎక్కువ ఉంటాయి అలా. సో నేను పెద్దవంతా కూడా ఉడికించడానికి వేసాను, చిన్నవి మాత్రమే తీసుకున్నాను నేను నెక్స్ట్ మొలకెత్తిచ్చేకి.
పచ్చి పసుపు కోసం ఇది మెయిన్ దుంప తాట అంతా తీసాను. ఇది ఎంత కష్టమైందో, ఇక్కడంతా గీసుకుపోయింది ఇది పీలర్తో. ఇంకా దీన్ని అంతా బిల్లలు బిల్లలుగా చేయాలి. దీన్ని కూడా అంతా బిల్లలుగా కట్ చేసి ఆరబెట్టుకోవాలి. పొలాలలో అలాగే ఎండబెట్టేస్తారు, ఎందుకంటే టన్నులు టన్నులు అవుతుంది కదా మొత్తం. అదంతా ఇలా చేసుకోవాలంటే వాళ్ళకి అవ్వదు కదా, అలా బిల్లలుగా కట్ చేసుకోవాలంటే. సో అలాగే ఎండబెట్టేసుకుంటారు రోడ్లలో పోసి. పౌడర్ చేసేటివి వాళ్ళ మెషిన్స్ పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి అది సరిపోతుంది అనమాట, గ్రైండ్ చేసేస్తుంది. బట్ ఇప్పుడు మనం ఇంట్లో చేసుకోవాలి మిక్సీలో అంటే చిన్న చిన్నగా బిల్లలుగా కట్ చేసి పెట్టేస్తే తొందరగా ఎండుతుంది. మిక్సీకి వేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, మిక్సీ పాడవకుండా ఉంటుంది. నేనైతే ఇంట్లో గ్రైండ్ చేయట్లేదు, చూపిస్తాను అది కూడా. ఇదంతా మనం ఇలా బిల్లలు బిల్లలుగా వచ్చేయాలంతా.
ఇలా కట్ చేసుకొని ఎండబెట్టుకుంటే మంచిగా ఎండిపోతుంది. ఇది పచ్చి పసుపు, అది వంటకు చేసుకునేకి మెయిన్ వంట పసుపు. ఫేస్కి అది కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ పచ్చి పసుపు చాలా బాగుంటుంది రిజల్ట్. పింపుల్స్కి కానీ ఫేస్ గ్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇది అయిపోయింది పచ్చి పసుపు, ఇది లాస్ట్ గడ్డ. ఇదిగోండి ఇంత అయింది పచ్చి పసుపు. ఇదంతా ఆరిన తర్వాత, అదే ఎండిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇది ఇంక ఇప్పుడు ఇది తురుము పట్టాలి. ఇది ఉడికించింది కాబట్టి కొద్దిగా ఈజీగా వస్తుంది, అది బాగా కష్టం అనిపించింది. ఇది మెత్తగా వచ్చేస్తాం, మరీ పిసిరైపోయేలాగా ఉడికించుకోవద్దు, కరెక్ట్గా. చూడండి ఇది మరీ స్మాష్ అయిపోవట్లేదు, చిన్నదైతే కొద్దిగా స్మాష్ అవుతుంది, పెద్దవైతే అస్సలు స్మాష్ అవ్వవు. నైఫ్తో గుచ్చితే ఈజీగా దిగిపోవాలి, అంతవరకే ఉడికించండి, ఎక్కువ ఉడికించొద్దు. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది, అరగంట పట్టింది ఇవన్నీ ఉడకడానికి. స్టార్టింగ్ నుంచి మసిలే నీళ్ళల్లో అయితే వేయలేదు, మరిగే నీళ్ళల్లో అయితే వేయలేదు. స్టార్టింగ్ స్టవ్ పైన పెట్టినప్పటి నుంచి ఒక అరగంట అయితే పట్టింది. అంటే స్టవ్ మంటని బట్టి ఉంటుంది అనమాట అది టైమింగ్ అనేది. మంచిగా పెద్ద మంట వచ్చే స్టవ్ అయితే ఫాస్ట్ అయిపోతుంది, ఇంకా అరగంట ఏం పట్టదు. మొత్తానికి ఇంత అయిందండి. ఇది పచ్చిపసుపు, ఇది కొంచెం వెడల్పు దాంట్లో ఆరబెట్టేస్తాను. ఇదంతా వంట పసుపు. ఇదంతా ఎండనిచ్చి మంచిగా తర్వాత పౌడర్ చేసుకోవడమే. అంతా అయ్యాక చూపిస్తాను. ఎండిన తర్వాత ఇలా ఉంది పసుపు. కొంచెం అయిపోయిందో చూడండి, భలే ఉంది స్మెల్ అయితే చాలా బాగుంది. ఇది కాస్త త్రీ డేస్ పట్టింది ఎండడానికి. కొంచెం ఇలా చెరిగినట్లు అనేస్తే ఏదైనా దుమ్ము పడి ఉంటే కూడా పోతుంది. ఇది పచ్చి పసుపు. ఏంది నాన్న అది
పచ్చి పసుపు.
స్మెల్ ఎట్లుంది చూసి చెప్పు. స్మెల్ ఏం స్మెల్ వస్తుంది?
పచ్చి పసుపు స్మెల్.
పచ్చి పసుపు స్మెల్ కూడా తెలుసా నీకు?
చూడు నువ్వు.
నేను చూసినా బా, మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు చూడు, మనం అవి చూసినా, ఇది చూడలే.
అది కూడా చూసినా నేను. ఇంక ఇదంతా పౌడర్ చేసుకోవడానికి నేను నేనైతే గ్రైండర్కి పంపించేస్తాను. మనము కొంచెం కొంచెం అయితే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మిక్సీ కొట్టి జల్లి బట్టి మళ్ళీ మిక్సీ కొట్టి సౌండ్ చేస్తున్నాను ఇట్లా సార్కి మిక్సీ కొట్టడం జల్లి పట్టడం ఇదంతా పెద్ద ప్రాసెస్. సో నేనైతే గ్రైండర్కి పంపించేస్తాను. కిలోకి ఫిఫ్టీన్ రూపీస్ అట్లా తీసుకుంటారు. ఎన్ని కిలోస్ ఉంటే అన్ని ఫిఫ్టీన్ రూపీస్లు కొట్టించేస్తారు నీట్గా, విత్ ఇన్ మినిట్స్ అయిపోతుంది. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు.
పసుపుని మిషన్కి పట్టించేకి తీసుకెళ్ళాను. ఇది కారం పొడి ఆడించే మిషన్ అనమాట. ధనియాలు కారం పొడి ఆడించే మిషన్. అది అందులోనే పట్టించేసాను. ఫస్ట్ బియ్యంతో నీట్గా ఫస్ట్ బియ్యం పోసి మిషన్కి పట్టేసి, మామయ్య వాళ్ళదే అది మిషన్. బియ్యంతో మిషన్ పడితే అది క్లీన్ అయిపోతుంది లోపలదంతా కారం పొడి. సో అదంతా అయిపోయిన తర్వాత పసుపు వేయించామన్నమాట. చాలా బాగా వచ్చింది.
ఇంట్లో మిక్సీకి పట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది, అది జల్లి పడుతూ పట్టుకుంటూ చాలా ఇబ్బంది అనమాట. సో ఇలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనేసి తీసుకెళ్ళిపోయాను. కిలో ఫిఫ్టీన్ రూపీస్ తీసుకొని ఏవైనా ధనియాలు కానీ కారం పొడి కానీ బ్యాళ్ళు కానీ ఏవైనా ఆడిచ్చేస్తారు. ఎక్కడైనా సరే ఏ మిషన్ అయినా సరే ఇలా పిండి మిషన్ల దగ్గర ఆడిచ్చేసుకుంటే మనకి ఈజీ. స్టార్టింగ్ వచ్చి కేజీ అన్నా ఉండాలి పిండి, కేజీ అయినా ఉంటేనే మిషన్లో పడుతుందన్నమాట. లేదంటే మనకి మనకే లాస్.
ఇదిగోండి ఇంత అయింది పసుపు. మనం ఇది వంట పసుపు. చాలామంది కలర్ మనం కొట్టించింది లైట్ వస్తుంది, కొన్నది కలర్ ఎక్కువ ఉంటుంది, కెమికల్ కలుపుతారు అంటున్నారు కదా. వాళ్ళు ఎంత కెమికల్ కలుపుతారో తెలీదు, మంది లైట్ అయితే రాలేదు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ వన్ కిలో వచ్చింది మనకి.
హలో వీవర్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఫస్ట్ అయితే వెయిట్ చూడలేదు అవి మనకి దుంపలు ఎన్ని వచ్చాయో.
హలో వీవర్స్,
సరే నువ్వే చెప్పు.
హలో వీవర్స్,
తర్వాత
ఏంది సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్. ఇంకా ఏమి?
అయిపోయిందా? ఓకే. ఇది పచ్చి పసుపు మనకి ఇది పావు కేజీ మైన వచ్చింది, మేము కాల్ కిలో అంటాము. ఇదైతే లైట్ కలర్ ఉంది. స్మెల్ మాత్రం నార్మల్ పసుపుకి ఈ పసుపుకి చాలా తేడా, ఎక్కువ స్మెల్ ఉంది ఇది. మనం ఇది బ్యూటీ ప్రోడక్ట్స్లోకి ఎక్కువ యూస్ చేస్తారు, ఫేస్కి ఎక్కువ పెట్టుకుంటాం. దీన్ని మదర్ రూట్తో కదా ఇది చేసేది, ఉడికించకుండా చేస్తాం కదా. దీన్ని అలాగే కూడా ఎండబెట్టేసుకోవచ్చు మదర్ రూట్ని. ఎప్పుడు కావాలంటే అప్పుడు రాయి పైన సాదుతాం కదా, అలా సాది కూడా ఫేస్కి అంతా అప్లై చేసుకోవచ్చు, చాలా మంచిది.
నానమ్మ
కొంచెం లైట్గా ఉంది ఇది, ఇదైతే బాగా డార్క్ ఉంది. నేను ఇప్పుడే చూపిస్తాను మీకు.
నేను చూపిస్తా.
ఉండు నాన్న. ఇది వంట పసుపు నేను బయట కొనుక్కొచ్చింది ఇది.
మా నేను వేస్తా, మా నేను వేస్తా, మా నేను వేస్తా.
వద్దులేమ్మా,
వద్దు ఎకల్లా ఎకల్లా నేనే
పెద్ద తేడా ఏమి అనిపించలే, ఇదే బాగా బ్రైట్ ఉంది.
మా నేను వేస్తా, నేను వేస్తా,
కాసేపు నాన్న,
నేను వేస్తా.
కొద్దిగా తేడా ఉండేది రెండింటికి, చాలా కొద్దిగా. చూడండి కొద్దిగా కనిపిస్తుంది, అంత దగ్గరికి రాదులే.
హలో వీవర్స్, ఈరోజు పచ్చి పసుపు గురించి చెప్పబోతుంది మా అమ్మ.
ఓకే
చెప్పు.
ఓకే, ఇట్లా మనము దీన్ని వన్ ఇయర్ పాటు మళ్ళీ మనకి పంట వచ్చే వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పురుగు అంతా రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి అంటే ఇట్లా గాజు సీసా కానీ లేదా ప్లాస్టిక్ గాజుదైతే బెస్ట్, మనకి ఫంగస్ తొందరగా అటాక్ అవ్వదు. ఇలాంటి ప్లాస్టిక్ దాంట్లో అయినా సరే పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వాడే అవసరమైనంత, అంటే ఒక ఇట్లా చిన్న బాక్స్కి కానీ ఇట్లా బాక్స్కి కానీ వాడుకోవడానికి కొంచెం వేసుకునేసి బయట పెట్టుకొని మిగిలిందంతా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు చాలా రోజులు పురుగు రాకుండా ఉంటుంది. సో మనకి ఎంత అయిందో చూడండి. నెక్స్ట్ పంట ఎయిట్ మంత్స్కి మనకు వచ్చే వరకు ఇది వస్తుంది.
మన మడు వదులు, నేను దీంట్లో వేస్తా.
అది ఆ పక్కది పచ్చి పసుపు కది బాక్స్. నాకు గాజు సీసాలు లేవు ప్రజెంట్, అందుకే దీనికి వేస్తున్నా.
మన ఇది వేస్తా.
పిల్లలకి పాలల్లో జలుబు చేసినప్పుడు అందు చిటికెడు పా ఇది వేసి పసుపు చిటికెడేమి ఎక్కువ వేయచ్చు, తాపుతాం కదా. కొనుక్కున్న పసుపులో చాలా అంటే కలర్ రావడానికి మిక్స్ చేసే కెమికల్ వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి నెమ్మదిగా. సో మనం ఇలా పండించుకొని ఈవెన్ నేలే కాదు పాట్స్లో కూడా ఇప్పుడు మిద్దెల పైన కూడా అంతా పండించేస్తున్నారు కదా, అలా పండించుకుని ఇలా కొట్టి పెట్టుకుంటే పిల్లలకి పసుపు పాలల్లో వేసి హ్యాపీగా ఇవ్వచ్చు. పిల్లలే మీ పెద్దవాళ్ళు కూడా నిద్ర సరిగా రావట్లేదు అంటే మంచిగా ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ నిండుగా ఎంతమైనా వేసుకొని పాలల్లో గ్లాస్ పాలు తాగేశారంటే చక్కగా నిద్ర వచ్చేస్తుంది.
అమ్మా
కొంచెం గోరెచ్చగా తాగండి. చెప్తున్నా ఏమి
నేను ఇది వేస్తా దీంట్లో.
దాంట్లోక ఇదిగో కింద వేయకూడదు. ఓ అంత తీసుకుంటే కింద పడుతుంది. ఇదైతే నాకు కలర్ వల్ల నచ్చింది, చాలా బ్రైట్గా మ్యాంగో కలర్.
వదులు మనం
కొంచెం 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 నెమ్మదిగా.
కొంచెం పడింది.
సరే కానీ మొత్తానికి మన హోమ్ మేడ్ ఆర్గానిక్ పసుపు ఇంత అయితే వచ్చింది.
కదలిచొద్దుమా?
బాబూ ఇంకా నువ్వు వెయ్యొద్దులే స్వామి, కింద పడేస్తున్నావు అంతా.
వద్దు, ఇప్పుడు ఇప్పుడు వేస్తా. కొంచెమైంది, కొంచెమైంది
వద్దు నాన్న, ప్లీజ్ ప్లీజ్, పని చాలా ఉంది.
మా నేను వేస్తా. కొంచెం అయింది, నేను వేస్తా. కొంచెం అయింది, వేస్తా.
మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? అన్ని పనుల్లోకి వచ్చి కాలు వేలు పెడతా ఉంటారు. పొద్దున్న నుంచి చాలా హెల్ప్ చేస్తా హెల్ప్ చే నిన్న ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ తీసుకున్నందుకు అనమాట. ఈరోజు సండే ఇంటి దగ్గర కూర్చొని నేను హెల్ప్ చేస్తా, నాకు పని చెప్పు పని చెప్పని సతాయిస్తున్నాడు. చూపిస్తాను లాస్ట్లో ఆ రీల్స్ కూడా ఏమేం పని చేశాడో ఈరోజు చిన్నోడు. నెమ్మది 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 నెమ్మది. ఓకే బా, thank you బా, thank you. So పచ్చి పసుపు ఇంత వచ్చింది. సో ఇది అండి మొత్తానికి మన హోమ్ మేడ్ ఆర్గానిక్ పసుపు పండించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నది ఇంత వచ్చింది నాకైతే. ఇది పచ్చి పసుపు, ఇది ఆర్గానిక్ వంట పసుపు. నిన్న కాసేపు కూర్చోపెట్టుకొని పెద్దోళ్ళకి హెల్ప్ చెయ్యాలి అని చెప్పానండి, దాని రిజల్ట్ ఈరోజు చూస్తున్నా.
చేసేస్తున్నా. ఇంకా ఏం పనులు చేయాలా?
టీపై తుడిచేస్తావా? ఇంకా చాలేబ్బా.
నేను చేస్తా
అయ్యయ్యో ఇంకేమున్నా, ఇంకా ఆలోచించాలబ్బా, ఇంకేం పనులు ఉన్నాయి.
చేస్తా.
మీకు కాళ్ళంట వద్దు పబ్బా, నొప్పులు వస్తున్నాయంట. ఏం
అలాంటి పని వద్దు నాకు.
ఏం
ఇల్లు పని, ఇల్లు తుడిచేది.
తుడిచేది? ఇల్లు తుడిచలేవులేబ్బా నువ్వు.
నేను తుడుచుతా.
ఎందుకని ఈరోజు ఇంత పని చేస్తున్నావు నాకు?
ఎందుకంటే నాకు పెద్ద పనులు అంటే ఇష్టం.
పెద్ద పనులు ఇష్టమా, హెల్ప్ చేయడం ఇష్టమా?
హెల్ప్ చేయడం ఇష్టం, పెద్ద పనులు ఇష్టం.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ సరిగ్గా దూడ్చలా
పెద్ద పనులు ఇష్టం, హెల్ప్ చేయడం ఇష్టం.
చూడు. ఇట్లా కార్నర్. ఒక నిమిషం మా వస్తున్నా.
హెల్ప్ చేయడం ఇష్టం.